హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి నిన్న బుధవారం తీసిందనమాట. మా పాపని హాస్టల్ జాయిన్ చేయడానికి నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచి నా వర్క్ అంతా కూడా స్టార్ట్ చేసుకున్నాను. 3 గంటలకైతే నిద్ర లేచామండి. ఎందుకంటే మేము హాస్టల్కి ఇంకా తిరుపతిలో సీట్ వచ్చిందనమాట మా పాపకి. 5 గంటలకే స్టార్ట్ అవ్వాలి. వాళ్ళు 10 గంటలకల్లా జాయిన్ అవ్వాలని అయితే చెప్పారు. బెంగళూరు నుంచి చాలా లాంగ్ లెంత్ ఉంది కదా, సరే మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళాలి, యూనిఫామ్స్ అవన్నీ కూడా తీసుకోవాలని ఉద్దేశంతో అయితే నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచి నా పని అయితే స్టార్ట్ చేశాను. అలాగే మేము ఇంకా రిటర్న్లో కాణిపాకం కూడా వెళ్ళానండి. అక్కడక్కడ తీసిన వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడాను, మా పాపని హాస్టల్లో జాయిన్ చేసింది, ఆ హాస్టల్ సరౌండింగ్ అంతా కూడా వీడియోస్ తీశానండి. ఈ వీడియో మొత్తం కూడా అదే ఉంటుంది. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. కంటెంట్ ఉంది అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇంకా అలాగే ఈ వీడియో గురించి మొత్తం చెప్పేసింది కదా అని మధ్యలోనే వదిలేసి వెళ్ళకుండా వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. ఈ వ్లాగ్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అలాగే ఇక్కడైతే నేను ఆలుగడ్డలు తాలింపు వేసేద్దామని పప్పు కుక్కర్లో ఒక విజిల్కి అయితే పెట్టేశానండి. ఏదైనా ఇలాంటి పనులప్పుడు కొంచెం ఫాస్ట్గా అయ్యే కర్రీ అంటే ఆలుగడ్డ ఒకటేనండి. నాకైతే ఈజీగా త్వరగా అయిపోద్ది. అవైతే ఉడికినాయి అనమాట. ఇంకా అలాగే స్టవ్ మీదే పచ్చడికి కూడా పెట్టేశాను. ఈ లోపే బయట చిమ్మేసి ముగ్గు పెడదాము, తర్వాత ఇంకా పిల్లల్ని లేపేస్తే వాళ్ళు సరే రెడీ అవుతారని అయితే అనుకున్నాను. ఇంకా సామాన్లన్నీ ముందే కడిగేసాను కదా, ముందు రోజు నైటే కడిగి పెడతాను అనమాట. అవన్నీ సర్దేసుకున్నామండి. మళ్ళీ ఇంకా ఎక్కడెక్కడ పెట్టి వెళ్ళామంటే నైట్ అయిపోయింది. వచ్చిన తర్వాత ఇల్లు అంతా గలీజ్గా ఉంటుంది. అదే కాక బాగా అలసిపోయి ఉంటాం కదండి అంత దూరం ప్రయాణం తర్వాత. ఇంకా అందుకని సాయంత్రం వచ్చేసరికి పనులు అనేవి ఎక్కువ లేకుండా చూసుకోవడానికి అయితే నేను ప్రయత్నిస్తున్నాను. అయినా కానీ ఏదేమైనా మళ్ళీ అక్కడ పనులు అక్కడే ఉంటాయి అన్నమాట. వండిని మళ్ళీ రెడీలో ఉంటాయి కడగడానికి అవన్నీ కూడాను. సరే ఎలాగో కొంచెం దీపారాధన చేసుకోవచ్చు అనేసి ముందైతే బయటంతా చిమ్మేసి ఎక్కువ నీళ్ళు పోసి కడగలేదులేండి, కొంచెం తడిబట్ట పెట్టేసి ముగ్గు పెడదామని అయితే బయట అయితే అదంతా కూడా రెడీ చేస్తున్నాను. పిల్లల బట్టలు అవన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఇంకా ఆ బట్టల సంగతి అయితే మరుసటి రోజేనండి. ఎందుకంటే ఒకరోజు ఆ రోజు ఇలా ఏదన్నా దూర ప్రయాణాలు అలాంటివి ఉన్నప్పుడు బట్టలు అనేవి నేను ఇంకా మరుసటి రోజుకే వాయిదా వేస్తాను. సామాన్లు ఇలాంటి పనులన్నీ ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలండి. లేకపోతే ఎక్కడ సామాన్లు అక్కడ ఉంటే ఇల్లంతా కూడా గజిబిజిగా చీదరగా ఉంటుంది అనమాట. ఇంక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా ఇక్కడైతే ఒకటే పోడు గాలండి. ఉదయాన్నే అయితే అసలు ఎంత సౌండింగ్‌లో గాలైతే ఎదురుగాలులు వస్తా ఉంటాయి. ముగ్గయితే గాలికి ఎగిరిపోతూ ఉంది. అయినా కూడా ముగ్గేసేదైతే అయిపోయింది. చిన్నంగా అలాగే కొంచెం ఎక్కువ నీళ్ళు తేమ చేసి వేస్తూ ఉన్నాను. అయినా కూడా ఇంకా ఫస్ట్ కాస్తంత వేసేసరికి ఆ చుట్టుపక్కలంతా ఆరిపోతూ ఉంది. పొడిగా ఉంటే అందులో ఇంకా ఫ్లోరింగ్ మీద ముగ్గనేది అసలు అంటుకోదనమాట. కొంచెం వాటర్ ఎక్కువగానే ఉంచి వేసుకుంటూ ఉన్నాను. అయినా కూడా ఇంక ఎలాగో ఒకలా ముగ్గయితే అయిపోయిందండి. ఇంకా ఆలుగడ్డలు అవన్నీ ఉడికినాయి కదా! చకచకా తాలింపేసి ఈరోజు పచ్చడి కూడా మిక్సీలోనే వేసేద్దామైతే అనుకున్నాను. ఎందుకంటే పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోవాలి. ఇంకా అన్నం కూడా పొయ్యి మీద అయితే రెడీ అవుతూ ఉందండి. అందుకని కాస్తంత పని అయితే ఫాస్ట్‌గానే చేస్తున్నాను. ఇంక ఇవన్నీ కూడా కొంచెం కొంచెం క్లిప్పింగ్‌లు అయితే చూపిస్తున్నానండి. ఆలుగడ్డ ఫ్రైని నేను తాలింపు ఎలా వేసుకుంటానో ఉడికించిన ఆలుగడ్డలని ఆల్రెడీ నేను ఒకసారి చూపించానండి. అందుకని ఇక్కడైతే క్లియర్‌గా ఏం చూపించట్లేదు కర్రీని. ఇంకా ఇందులో అయితే లాస్ట్‌లో ఒక టిప్ అయితే యూజ్ చేశాను. అది కూడా మీకు నచ్చుతుంది, ఖచ్చితంగా చూడండి. అలాగే ఇక్కడ ఒక సిస్టర్ అయితే నన్ను కామెంట్‌లో అడిగిందండి. మీరు ఏమేమి కూరగాయలు వాడతారు? ఏమేమి కూరగాయలు అయితే చేస్తారని. మేమైతే అన్ని కూరగాయలు అయితే తినరండి వర్కర్స్. దొండకాయ, బెండకాయ, ఆలుగడ్డలు, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, క్యారెట్, కాకరకాయ అలాంటివి కొన్ని తింటారనమాట. కొన్ని చేస్తాను, కొన్ని అయితే చేయము. బీట్రూట్లు అలాంటివి కూడా తింటారు. సండే సండే చికెన్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఇంకా ఎక్కువ ఎక్కువ కూరగాయలు అంటే కొత్త రకాలనేది క్యాప్సికమ్ కానీ, నౌకలు కానీ అలాంటివి కొత్త కొత్త రకాలు ఉంటాయి కదా! అలాంటివి అయితే చాలా తక్కువ అండి. మేము ఎక్కువైతే ఇంకా చిక్కుడుకాయలు 3 రకాలు ఉంటాయి కదా! బీన్స్, గోరు చిక్కుళ్ళు, పెద్ద చిక్కుళ్ళు అలాంటివి. ఇంకా చిక్కుడుకాయలు 3 రకాలు వాడతామండి. వంకాయ చేస్తాము కానీ పిల్లలకి కొంతమందికి సిమెంట్ పడక చేతులకి కాస్తంత ఎలర్జీలాగా కనపడుతుంటదండి. అందుకని గోంగూర వంకాయ అనేది చాలా తక్కువ వాడతాం. నేనైతే ఇక్కడ మెంతాకండి గార్డెన్‌లో ఉంది కదా! దాన్ని చిన్నగా కట్ చేసి నీట్‌గా కడిగి కొత్తిమీర లాగా అయితే చల్లుతున్నాను. ఇలా అయితే ఆలుగడ్డ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇలా వండే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మెంతులు పెంచడం కూడా చాలా ఈజీ అండి. షాపులో దొరికే 20 రూపాయల ప్యాకెట్ తెచ్చి చల్లుకుంటే కూడా ఇద్దరు మనుషులకి ఎలా తిన్నా కూడా 20, 30 రోజులు వస్తదనమాట. చిన్నగా కట్ చేసుకొని ఏ కూరలైనా సరే కొత్తిమీరలాగా చల్లుకోవచ్చు. లేదంటే పప్పులైనా కూడా అలా పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుందండి. అలాగే కూరగాయల విషయానికి వస్తే ఆకుకూరలు కూడా ఎక్కువగానే వాడతామండి. గోంగూర చాలా తక్కువ అనమాట. వంకాయ, గోంగూర కొంచెం తక్కువగానే చేసుకుంటాము. మిగతా పాలకూర, చుక్కకూర, ఇంకా తోటకూర ఇలాంటివనేది పప్పులో చేస్తాను. ఇంకా సాంబార్ విషయానికి వస్తే మునక్కాయలు సీజన్ బట్టి మునక్కాయలు కూడా బాగానే తెచ్చుకుంటామండి. టమాటాలు పచ్చళ్ళకి వచ్చేస్తే చింతకాయ పచ్చడి, పచ్చిమిర్చి పచ్చడి, టమాటా పచ్చడి, ఎప్పుడన్నా సొరకాయ పచ్చడి అవన్నీ బీరకాయ పచ్చడి అలా అనమాట పచ్చళ్ళలో. ఇంకా గోంగూర తక్కువ చేస్తాను. మిగతా అన్ని రకాలు ఎక్కువగానే చేసుకుంటామండి. రోజు ఒక రకం పచ్చడి, ఒక రకం కూర, ఇంకా నైట్ సాంబారు ఉంటుందండి. ఇంకా వారానికి ఒక రోజు ఆకుకూర వేసి దోసకాయో, సొరకాయో ఏదైనా ఒకే రకం కాకుండా ఇంకా అట్లా రకరకాలుగా చేసుకుంటూ ఉంటామనమాట. 10 మంది తినేది కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు చేస్తూ ఉంటానండి. ఇంక మధ్యలో అయితే <laughs> వీడియో షూట్ చేయలేదు. ఇంకా అవన్నీ రెడీ చేసి పిల్లల క్యారీలు సర్ది పక్కన పెట్టేసి ఇంకా రెడీ అయ్యి బ్యాగులన్నీ అయితే సర్దుకుంటూ ఉన్నామండి. మా మామయ్య వాళ్ళది కారుంటే తెలిసిన మా అంటే రిలేటివ్స్ అనమాట. అదైతే తీసుకొచ్చాము. బస్సులో వెళ్ళి రావాలంటే అంత దూరము. ఇంకా అందులో లగేజీలు ఉంటాయి కదండీ! హాస్టల్ దగ్గరికెళ్ళాక పిల్లలకి కాసేపు ఉండి చెప్పి రావాలి. అందులో ఫస్ట్ డే అయ్యి మా పాప అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంది. ఫస్ట్ టైం అండి ఇంత దూరం తనని వదిలిపెట్టడం. హాస్టల్ అలవాటే కానీ దగ్గర దగ్గరగా ఉంటది. చుట్టూరు మన రిలేటివ్స్ ఎవరో ఒకళ్ళు వెళ్ళి వచ్చేలాగా అందుబాటులో ఉండేలాగే వేసామన్నమాట. ఇప్పుడైతే తిరుపతిలో ఫ్రీ సీట్ వచ్చింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అండి. మీరు కూడా మా పాపని బాగా చదువుకోవాలి, ధైర్యంగా ఉండాలని బ్లెస్ చేయండి ఖచ్చితంగా. అలాగే రన్నింగ్‌లో అక్కడక్కడ కొంచెం కొండ ప్రాంతాలు కనపడుతూ ఉంటే అవి కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే వీడియో తీసాము. మా అక్క, బావ వాళ్ళైతే వాళ్ళు తిరుపతికి వచ్చారండి డైరెక్ట్‌గా. ఇంక ఉన్న ఇద్దరు పిల్లల్ని ఊర్లో స్కూల్ జాయిన్ చేసి వాళ్ళకి కావాల్సినవి అవన్నీ తీసిచ్చి వాళ్ళైతే డైరెక్ట్ అటు వచ్చారు. మేమైతే ఇటు నుంచి మా పాపని, పాప లగేజ్ అవన్నీ కారులో వేసుకొని అయితే వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి వాళ్ళు ఉదయాన్నే 6 గంటలకల్లా వచ్చారు. మేము అక్కడికి వెళ్ళేసరికి 9 అయిపోయిందనమాట. అప్పుడు స్టార్ట్ అయితేనే ఆ టైం అయింది. వాళ్ళు అవన్నీ లగేజ్ సర్దేసుకొని వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ అయితే పాపకి యూనిఫాము, బుక్స్ అవన్నీ తీసుకోవాలి కదండీ. అసలు తిరుపతిలో ఏ గొంతుకు పోయి ఏ గొంతుకొచ్చామో అన్నట్లుగా ఉంది. ఇంకా వెళ్తూ వెళ్తూ ఎక్కడ ఏమేమి దొరుకుతాయి అనేసి ఒక్కొక్కరిని అన్నీ అడుగుతూ నిదానంగా అయితే వెళ్తూ ఉన్నాము. అంటే తిరుపతి టెంపుల్‌కి వెళ్ళేది వేరే విషయం. ఇలా ఏదన్నా కాలేజ్ వర్క్ మీద వెళ్ళేదంటే అందరికీ అన్నీ తెలియవన్నమాట. ఇక్కడైతే ఈ యూనిఫామ్ షాప్ అనేది సునీల్ టెక్స్‌టైల్స్ అంటండి. దీంట్లో ప్రతి ఒక్క స్కూల్ వాళ్ళయి యూనిఫామ్‌లన్నీ వాళ్ళు క్లాత్స్ తీసుకొచ్చి కుట్టించి రెడీ చేసి పెడతారనమాట. మేము అక్కడ అడిగితే మాకు ఆ లోకల్ వాళ్ళు చెప్పిన అడ్రస్ అయితే ఇదండి. గాంధీ బజారు, చిన్న బజారు గోల్డ్ షాప్ అని అది ఫుల్ ఒక లైన్ అండి. అన్నీ గోల్డ్ షాపులే ఉంటాయి. వాళ్ళైతే తీసుకోండి మేడం, వీడియో తీసి చెప్పండి అడ్రస్సు, ఎవరైనా కొత్త వాళ్ళకుంటే యూజ్ అయిద్దని వాళ్ళు చెప్పారండి. ఇంకా అందుకని ఆ సరౌండింగు కొంచెం క్లిప్పింగ్స్ అయితే తీశాను. ఇంకా పైనంతా ఒక ఫ్లోర్ మొత్తం యూనిఫామ్‌లేనండి. ప్రతి ఒక్క కాలేజ్ యూనిఫామ్‌లు అయితే అక్కడున్నాయి. మేము అడిగాము, మేము ఓన్లీ యూనిఫామ్సేనండి, ఇంకా ఏమన్నా శారీస్ అలాంటివి ఉంటాయి అంటే, లేదు మేడం గారు, ఇక్కడ అన్నీ ఓన్లీ ప్రతి ఒక్క కాలేజ్‌ది యూనిఫామ్స్ మాత్రమే ఉంటాయి. వాళ్ళు స్కూల్ తరఫునే తీసుకొని ఆర్డర్స్ తీసుకొని అన్నీ కూడా సైజుల వారీగా రెడీ చేపిస్తారంటండి.
ఇంకా ప్రతి ఒక్క సైజెస్‌లో అన్నీ దొరుకుతూ ఉన్నాయండి. మనం కాలేజ్ పేరు చెప్తే చాలనమాట. ఆ కలర్ యూనిఫార్మ్‌లు అయితే ఇస్తున్నారు. అక్కడ వాళ్ళ ఆ ఓనర్‌ని కూడా అడిగానండి. వాటి కాస్ట్ కొంచెం ఎక్కువ అనంటే, లేదండి మేము క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేపిస్తాము. మళ్ళీ పైకుట్లు వేసుకునే పని కూడా ఉండదు. అంత స్ట్రాంగ్‌గా ఉంటాయి అని అయితే చెప్పారు. ఇంక సరేలే అనేసి అక్కడ బిల్ తీసేసుకొని, ఇంకా వాళ్ళ స్కూల్‌లో అయితే రిబ్బన్‌లతో జడలు వేసుకోవాలంటండి. కాలేజ్ అయినా కూడా స్కూల్ పిల్లల్లాగా ఉండాలి అని రూల్స్ అయితే ఉన్నాయి కొన్ని రూల్స్. కౌన్సిలింగ్ రోజే చెప్పారనమాట పిల్లలకి అన్ని రూల్స్ కూడా. అందుకనేసి మళ్ళీ ఇక్కడ రిబ్బన్‌లు తీసుకుందామని ఇంకా చిన్న షాప్‌లోకి ఇంకా అదే లైన్‌లో అండి గోల్డ్ షాపు, ఫ్యాన్సీ షాపు అన్నీ తీసుకుంటూ లైన్‌గా వచ్చాము. ఇంకా తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా అదే రోడ్లో అవంతా చూపించుకుంటూ చిన్నగా వస్తూ ఉన్నాం. ఆ రోడ్డెమ్మటైతే మా అవస్థలు అంతింత కాదండి. టైం అయితే 10 అయింది. అక్కడి నుంచి ఉదయాన్నే 5 గంటలకి బయలుదేరేసరికి మాకైతే చాలా ఆకలేస్తూ ఉంది. ఏందిరా దేవుడా ఇంత అవస్థ ఇచ్చేసింది అని అనిపించింది. కానీ ఏం చేస్తామండి, పిల్లల్ని అయితే జాయినింగ్‌కి అన్నీ ప్రతి ఒక్కటి తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇది మెయిన్ సెంటర్ వేరు, కాలేజ్ వచ్చేసి కొంచెం దూరం అనమాట. కాలేజ్లోకి వెళ్ళడానికి ముందు ఈ బుక్స్ ఇవన్నీ తీసుకొని వెళ్తే అక్కడ కాసేపు అనేది పిల్లలకి ప్రశాంతంగా ఉండొచ్చు అనేసి. ఇదైతే బుక్ షాప్ అండి. ఇంకా ప్రతి ఒక్క బుక్ కూడా అన్నీ ఇక్కడే దొరుకుతూ ఉంటాయి. మనకు తెలియదు కదా, అందరినీ అడ్రస్‌లు అడుగుతూ వెళ్తూ ఉన్నామన్నమాట నిదానంగా. ఇంకా అవన్నీ తీసుకొని ఒక చోట టిఫిన్‌కి అయితే ఆపుకున్నామండి. ముందైతే ఈ పొట్ట బాధను తీర్చకపోతే ఆకలి మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు, ఏ పని చేయనివ్వదని. అసలు నాకైతే జర్నీలో అయితే చాలా ఆకలేసిద్దండి. కూర్చొని కూర్చొని ఉండడం వల్ల ఏమో నాకైతే అసలు అర్థం కాదు. ఇంకా బస్సు ఎక్కినా, కారు ఎక్కినా, ఏది ఎక్కినా కానీ ముందు ఆకలి ఆకలి అని అనిపించేసిద్ది అనమాట. ఇంట్లో ఉండి పనులు చేసుకుంటూ ఉంటే ఆకలి ధ్యాస తెలియదండి. ఇంకా బయటకు వస్తే ఖాళీగా ఉండడం వల్ల ఏమో అంత ఆకలి అనిపించిద్ది. ఇంక ఇదైతే పిల్లల కాలేజ్ అండి. పద్మావతి మహిళా డిగ్రీ పీజీ కళాశాల అని. అంటే ఇది ఒక సెక్షన్ అన్నమాట. మా పాప ఫస్ట్ ఇయర్ కదా, జూనియర్ కాలేజీ. ఇంకా ఈ కాలేజ్ డీటెయిల్స్ అయితే గూగుల్‌లో సెర్చ్ చేసినా కూడా మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే వస్తాయండి. టీటీడీ పద్మావతి కాలేజ్ అంటే. ఇంకా అలాగే జూనియర్స్, సీనియర్స్ అని సెక్షన్స్ కూడా ఉన్నాయి. పిల్లలకి నీట్‌నెస్ కూడా చాలా బాగుందండి హాస్టల్ వైజ్ మొత్తం కూడాను. అలాగే ఇదంతా కూడా లోపల నేమ్స్ అన్నీ కూడా అమ్మవారి పేర్లతోటే ఉన్నాయండి. అలాగే ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పిల్లలు హిందూ సాంప్రదాయ పరంగానే ఉండాలి, లూజ్ హెయిర్ అలాంటివి ఏవి కూడా లేకుండా ఉండాలి అని చెప్పేసి అయితే చెప్పారు. చుట్టూరు సరౌండింగ్ అంతా కూడా చాలా బాగుందండి. మెయిన్ సెక్యూరిటీ ఏంటంటే అచ్చం ఆడపిల్లల హాస్టలే. అందులో పేరెంట్స్ తప్ప బయట ఎవరు వచ్చినా కూడా not allowed అంటండి. అదొకటి బాగా నచ్చింది. ఇదనే కాదు ఎక్కడైనా కూడా చాలా బాగుంటది.
ఈ రూల్స్ అనేది. అందులో ఎక్కువ మేడమ్సే ఉన్నారు. అదీగాక తిరుమల దేవస్థానం వాళ్ళది కదండి, మన హిందూ ట్రెడిషన్ అనేది చాలా చక్కగా చెప్తూ ఉన్నారు. ఉదయాన్నే ప్రేయర్లో కూడా వెంకటేశ్వర స్వామి శ్లోకాలు అవన్నీ కూడా చెప్పిస్తూ ఉంటారనమాట. హాస్టల్ రూమ్లు అయితే చాలా నీట్గా ఉన్నాయండి. ఇంకా కొన్ని అయితే రెడీ చేస్తూ ఉన్నారు. ఇంక ఈ కాలేజ్లో నేను తీసిన వీడియోస్ అయితే ఇవండి. అక్కడక్కడ మనం చూపించదగినవి మాత్రమే వీడియో తీసుకోవాలి. అన్ని వీడియోస్ అయితే అలౌడ్ ఉండవు కదా. కాలేజ్ ఫుల్ నేమ్ అయితే ఇదండి. మీ పిల్లలు కూడా ఎవరైనా ఈ కాలేజ్లో చదువుతున్నారేమో, నా వీడియోస్ చూసేవాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఒకటైంది, స్టార్ట్ అయ్యాము. రిటర్న్లో వకులాదేవి టెంపుల్ అని ఒక ఆర్చి అయితే కనపడిందండి. అక్కడైతే ఆగాము. సరే టెంపుల్లోకి వెళ్దాం చూద్దాం అనేసి అయితే. అంటే మేము తిరుపతి నుంచి బెంగళూరుకి రిటర్న్ అవుతున్నామండి. ఆ రూట్లో అయితే ఇది ఉంది. ఇంకా చూద్దామని అక్కడికి లోపలికి వెళ్తే దర్శనం చేసుకుందాం అమ్మవారిది అనేసి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 లోపు క్లోజ్ అవుతుందండి దర్శనము. సాయంత్రం మళ్ళీ 6 గంటలకు స్టార్ట్ అయ్యి 8 గంటలకే క్లోజ్ అవుతుంది అని అయితే చెప్పారు. ఇంకా మళ్ళీ రిటర్న్ మనకి టైమింగ్ సెట్ అవ్వదులే, నెక్స్ట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడొచ్చు అని. ఈ కింద గార్డెనింగ్ అయితే అసలు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారండి. నాకైతే ఎంత ప్రశాంతంగా అనిపించిందో. సరేలే అని అదంతా కూడా కొంచెంగా వీడియో క్లిప్పింగ్స్ తీసుకొని సరే కాణిపాక గణపైనన్నా దర్శనం చేసుకుందామని రిటర్న్లో అయితే కాణిపాకలో అయితే ఆగామండి. కాణిపాకలో ఆగి స్వామివారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఏవో కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీసానండి. ఇక్కడైతే గో ఆధారిత ఉత్పత్తులు అగరబత్తులని అమ్ముతున్నారు. అయితే ఇంకా చిన్న ప్యాకెట్లు 200, పెద్ద ప్యాకెట్లు 500 అలా అనమాట. ఇంకా లడ్డు ప్రసాదం తీసుకొని మనకి గర్భగుడిలో అటు చుట్టుపక్కలంతా మొబైల్స్ అలా ఉండదు కదండి. ముందైతే మేము దర్శనం అంతా చేసుకొని తర్వాత మొబైల్స్ తీసుకొని బయట చుట్టూరా కొంచెం కొంచెం సరౌండింగ్స్ అయితే వీడియో అయితే తీసుకున్నాను నేను, మీ అందరికి కూడా షేర్ చేద్దామని. ఈ కాణిపాక దర్శనం అయితే అనుకోకుండా వచ్చిందండి. మా పాప పుణ్యం అని తన్ని కాలేజ్లో జాయిన్ చేసి ఇంకా ఇక్కడికి వచ్చేసరికి 2:30 అయిపోయిందనమాట కాణిపాక వచ్చేసరికి తిరుపతి నుంచి. ఇవైతే బయట అన్ని గర్భగుడి, గోపురాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. వెనక భాగాన శివాలయం ఉంది. ఆ శివాలయం పక్కనే ఇంకా నాగదేవత ఆలయము అవన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా మధ్యాహ్నం 2 అయ్యేసరికి ఏమో జనాలు చాలా తక్కువగా ఉన్నారు. ఇంకా నాకు వీడియో తీసుకునే కూడా ఇబ్బంది లేకుండానే అనిపించింది. కానీ అక్కడ ఎవరు లేరులేండి వీడియో తీయొద్దు అని చెప్పేకి. చాలా ఖాళీగా ప్రశాంతంగా ఉంది. వీడియో తీస్తూ ఉన్నాను. కానీ బయట ఒక గార్డెనింగ్ ఉందండి. అక్కడైతే ఫొటోస్ తీయొద్దు, వీడియోస్ తీయొద్దు అని చెప్తూ ఉన్నారు. బోర్డు కూడా రాశారు. సరే ఇదంతా గార్డెనింగే కదండి, పార్కింగ్ ప్లేసే కదా, ఏమైంది ఇక్కడ వీడియో తీస్తే ఫొటోస్ తీస్తే అని నేనైతే వాళ్ళని అడిగానండి. వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పిందేమంటే నాకు, "మేమిక్కడ కాంట్రాక్ట్ మాట్లాడుకుంటాం మేడం గారు. మీరు మొబైల్స్‌లో తీస్తే మేము ఫోటోస్ తీసి ఏం చూపించాలి? మీరైతే తీయబాకండి" అనైతే వాళ్ళైతే ఆర్గ్యూ చేశారు. ఓహో! ఇది కూడా ఇలా బిజినెస్ ఉంటుందా అనైతే నాకు అప్పుడే తెలిసిందండి. వాళ్ళైతే కాంట్రాక్ట్ మాట్లాడుకుంటారంట. ఈ సరౌండింగ్ అంతా కూడా వ్యూ చూపిచ్చి, ఫోటోస్ తీసి వాళ్ళు బిజినెస్ చేసుకుంటారనమాట. ఇంకా అందుకనేసైతే వాళ్ళు కొంతసేపు వాదన చేశారు. ఇంకా సరే అనేసి ఇంక బయటకొచ్చేసి బయట గేట్ బయట నుంచి నేనైతే ఈ క్లిప్పింగ్‌లన్నీ తీసి మీకు కూడా చూపిస్తున్నానండి. ఇక్కడైతే ఇలా బోర్డయితే రాసి పెట్టారు. మీలో ఎంతమంది ఇప్పుడు కూడా చిలక జోస్యాలు చూస్తున్నారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. బయటకొచ్చి బయట నుంచి వీడియో తీస్తా ఉంటే ఈ రోడ్డు పక్కనే, అంటే రోడ్డు కాదు. ఆ గేటు పక్కనే కూర్చొనున్నారనమాట నలుగురు, ఐదుగురు చిలక జోస్యం చెప్పుకుంటూ. గేటు తీయంగానే చిలకలు ఎగిరిపోవో ఏమో అంటే వాళ్ళకి అలవాటైపోయి ఉంటాయిలెండి. అవి కూడా అక్కడే ఉండి కంప్యూటర్ కాలంలో కూడా చిలక జోస్యాలు. ఇంకా అలాగే ఇదైతే కాణిపాక గర్భగుడి చుట్టూరు గోపురం అనమాట అండి. ఇదంతా కాంపౌండ్ పైన అన్ని గణపతులేననమాట. ఇంకా ధ్వజస్తంభము, అసలు గోపురము అవన్నీ ఉంటాయి గదా! నేను ఒక చోట నిలబడి అన్ని చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీశాను. ఇదైతే కోనేరండి. నీళ్ళైతే ఎంత నీట్‌గా ఉన్నాయంటే అంత నీట్‌గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారో ఏమో మరి తెలీదు కదా! అసలు కింద ఫ్లోరింగ్ కూడా గచ్చుంటది కదా! కింద వేసింది. అది కూడా అంత క్లియర్‌గా కనిపిస్తుందనమాట. అక్కడికెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కాళ్ళు కడుక్కొని నీట్‌గా అక్కడే బయటే దీపాలు పెట్టేవాళ్ళు దీపాలు పెట్టుకొని, కొబ్బరికాయలు కొట్టుకొని, ఇంక నేరుగా గర్భగుడిలోకి దర్శనానికైతే వెళ్తూ ఉన్నారండి. మరి అంత రష్ ఏం లేదు. కొంచెం అంత ఫ్రీగానే ఉందనమాట. అందుకే మేము త్వరగా ఎళ్ళి త్వరగానే వచ్చేసాము. ఇంకైతే కోనేరులో గణపయ్య అనమాట. సరే మీకు కూడా చూపిద్దామని చిన్న చిన్న క్లిప్పింగ్స్ అండి. ఇంకా బయటకొచ్చాక షాపింగ్ ఉంటది కదా! మేమైతే ఏం కొనలేదండి. సరే చూపిద్దామని అయితే చిన్న వ్యూ అయితే అలా తీశాను. ఈ వ్లాగ్ ఎలా ఉందో, మీకు నచ్చిందో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అక్కడ దాకా వెళ్ళినోళ్ళం నేత్రానందం అంటారు కదా! అదొకటి ఉంటది అనమాట. కళ్ళతో చూసుకుంటూ వస్తాము. కానీ టెంపుల్స్ దగ్గర ఏవైనా కూడా కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ ఉంటదండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకోకుండా ఫ్రీగా అయితే ఎళ్ళరు అనుకుంటారో ఏమో! అందుకని ప్రైజులయితే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. అందుకైతే మేమేం కొనలేదు. 2 కాశీ దారాలు తీసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయామండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for the watching.